అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగు జనతా పార్టీ సపోర్ట్ చేసినటువంటి మరొక జాతీయ పార్టీ ఎల్జేడీ నుంచి నేను అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. గతంలో నేను తెలుగుదేశం పార్టీ నుంచి బీసీసీఎల్ అధ్యక్షుడిగా, నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉంటూ మా ప్రీతమ నాయకులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వారి తనయులు దినేష్ రెడ్డి గారు ప్రోత్సాహంతో ఎన్నో కార్యక్రమాలు బీసీలు చైతన్యపరచడంలో సేవలో చేయడం జరిగింది. కానీ గత సంవత్సరం నుంచి కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా దినేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే పదవి రాకపోవడం, పార్టీకి చాలా రోజుల నుంచి నేను దూరంగా ఉండటం అందరూ గమనించడం చూసిందే, తెలిసిందే. వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ టికెట్ కేటాయించకపోవడంతో నేను మనస్తాపానికి గురి పార్టీ సభ్యత్వానికిను నా పదవికిను రెండింటికి కూడా రాజీనామా చేయడం జరిగింది. నా అభ్యర్థనను, నా వినతిని మన్నించవలసిందిగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, దినేష్ రెడ్డి గారికి మరొకసారి, వారు నాకెంతో సాయం చేశారు. వారు నా అభివృద్ధికి, బీసీల అభివృద్ధికి కూడా ఈ నియోజకవర్గంలో కృషి చేయడం జరిగింది. మరొకసారి మన్నించమని వారి ఇరువురిని కూడా కోరుతున్నాను. తదుపరి తెలుగు జనతా పార్టీ దీని గురించి చెప్పాలంటే బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ పేదరికంలో మగ్గుతున్నటువంటి వారందరికీ కూడా కలిపి ఒక పార్టీ ఏర్పడిందంటే అదే తెలుగు జనతా పార్టీ అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. బీసీల నుంచి ఒక నాయకుడు ఎమ్మెల్యేగా పోటీ చేయడం మన అందరికీ కూడా గర్వకారణం అని నేను తెలియజేస్తున్నాను. వారసత్వంగా రాజకీయాలు నేలుతున్నటువంటి కోవూరు నియోజకవర్గం రాజకీయాలలో, రాజకీయ పరిణామాలలో అట్టడుగుపోతూ ఉంది. ఎవరికి కూడా తగు న్యాయం జరగటం లేదు. బీసీల అభివృద్ధికి కూడా ఎటువంటి ప్రోత్సాహాలు లేవు. ఇలాంటి తరుణంలో నేను తెలుగు జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ఆదరించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరిని కూడా పేరు పేరున శిరసా వంచి మీ అందరిని కూడా కోరుతున్నాను.
Please subscribe my channel.